నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారని అనుకుంటున్నాను. పల్లెటూరు వాతావరణం అయితే చాలా బాగుంటుంది అబ్బా నిజంగా. పొద్దు పొద్దున్నే పక్షుల సౌండ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది కదా.
మా సైడ్ అయితే చలి బాగా పెడుతుంది అబ్బా నిజంగా. పొద్దు పొద్దున అస్సలు ఇవ్వాలి అనిపించడం లేదు. ఇంకా డే టైం అయితే అసలు ఎట్లా గడుస్తుందో కూడా అర్థమవుతుంది, అంత తొందరగా గడిచిపోతుంది.
మాకైతే కోళ్ళు ఉన్నాయని చెప్పినా కదా, ఇవన్నీ మా కోళ్ళే. చిన్నపిల్లలు అయితే మొన్న మొన్ననే పుట్టినాయి, వాటికైతే చలి లేదు ఏం లేదు, మంచిగా తిరుగుతున్నవి. ఇంకా ఇక్కడ నేనైతే వేడి వాటర్ అయితే పెట్టేసిన. మా బాబుకి స్కూల్కి టైం అవుతుంది కదా, అందుకోసం అని.
వాడి వ్యాన్ అయితే 7:45కి అయితే వస్తుంది. అప్పటి వరకు అయితే వాడు తయారు కావాలి. ఇంకా ఇంట్లోకి వచ్చి చూస్తే మా పిల్లలు మొత్తం గందరగోళం అయితే చేసి పెట్టిర్రు.
రూమ్ని మొత్తం అన్ని చిందర వందర వేసి పడేసారు. బట్టలు వాళ్ళకి అన్నీ అందుతాయి, సెల్ఫ్లు అన్నీ కిందకే ఉంటాయి, అన్నీ తీస్తారు కింద పడేస్తారు.
నేను ఎన్నిసార్లు చదివినా వాళ్ళు అదే విధంగా చేస్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళు చేస్తూనే ఉంటారు, నేను చదువుతూనే ఉంటాను, ఇంకా అదే పని. మా చిన్న అబ్బాయి అయితే వానికి వాని బట్టలు కనబడితే చాలు వాని ఒంటి పైన ఉన్నవి తీసేసి ఇంకా కొత్తవి వేస్తూనే ఉంటాడు. ఒక రోజులో ఒక 2-3 డ్రెస్సులు అయినా తీసేస్తూ ఉంటాడు వాడైతే. వీళ్ళు ఇట్లా చేస్తుర్రు అని చెప్పేసి కింద ఏమో నా బట్టలు పెట్టుకుని మిడిల్లో అయితే వాళ్ళ బట్టలు పెట్టిన, అయినా కూడా మా పెద్దోనికి అవి అందుతున్నాయి. అందిన అన్ని కింద పడేసిర్రు పాయింట్లు ఇట్లా అవన్నీ మళ్ళీ చదురుతున్నాయి.
నాకు తెలిసి తల్లులందరికీ పిల్లలు చేసే అంగడిని చదరడానికే టైం అంతా అయిపోతుంది డే టైము. మళ్ళీ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది, మేమంతా చదువుకొని ఎక్కడెక్కడ పెట్టుకునే లోపు. బెడ్ పైన ఉన్న ఆ బెడ్షీట్ అయితే వాటర్ ప్రూఫ్ అండి. నేను ఇంతకు ముందుకు వీడియోలో కూడా చెప్పిన వాటర్ ప్రూఫ్ది, పిల్లలు టాయిలెట్ చేసినా మనకి బెడ్ అయితే తడవకుండా ఉంటుంది. నాకైతే చాలా నచ్చింది. ఇంకా బెడ్షీట్ అయితే పిండేసి ఉంటే ఇక బెడ్ మీద అంతా అంగడి పడేసారు, అదంతా దులిపేసి బెడ్షీట్ వేద్దామని చెప్పేసి అయితే చదురుతున్నా. ఈ బెడ్షీట్ని కూడా మీషోలోనే బుక్ చేసా, నాకు చాలా బాగా నచ్చింది. అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, బయట అట్లాంటివి బుక్ చేస్తే వాళ్ళు ఏదైనా తినేవి పడేసినా మరకలు అట్లనే ఉంటాయి. ఇదైతే కొంచెం మాపుకి మంచిగా ఓరుస్తుందని చెప్పేసి అయితే మీషోలో అయితే ఆర్డర్ చేసిన. మనం ఇట్లా కార్నర్స్కి అయితే లోపలికి అయితే పెడతాం కదా, అంటే ఎలాస్టిక్ అన్నట్టు ఇది అక్కడ చినిగిపోయింది. అంటే ఊకే తీసి పెడితేనేమో నాకు తెలిసి, బట్ క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది.
ఇంకా మా రూమ్లో అయితే బీరువానే సగం ప్లేస్ అయితే ఆక్రమించేసుకుంది. పెద్ద బీరువా అనమాట నాది, చాలా బాగుంటుంది. వీడియోలో చూస్తే రూమ్ బాగా చిన్నగా కనిపిస్తుంది, కానీ బాగానే పెద్దగా ఉంటుందండి రూమ్. అంటే బీరువానే సగం అయిపోయింది, ఇంకా సింగిల్ బెడ్ కాబట్టి ఏం పర్లేదు, బాగానే మెసలొచ్చు రూమ్లో. ఇంకా పిల్లలు చేసిన అంగడి ఎక్కడికక్కడ అయితే చదిరేసిన. ఈ కిటికీలో కూడా మా పిల్లలు తినేవన్నీ ఇక్కడ పెట్టేస్తారు. ఎప్పుడు చూడు చీమలు వస్తూనే ఉంటాయి. నేను చీమల బలపం రాస్తూనే ఉంటా గోడలకి. మా బీరువా కాళ్ళ దగ్గర చిన్నగా సందు అయితే ఉంది కదా, మా చిన్నోడు ఆ సందులోకి అయితే చేతి పడుతుంది, ఏదో ఒకటి ఆ మూలకు పెట్టేసి వస్తూనే ఉంటాడు. నేను ఎప్పుడు చీపురుతో లోపల నుంచి తీసుకొస్తా, అందులో నుండి ఏదో ఒకటి వెళ్తూనే ఉంటుంది. ఇంకా మా చిన్నోడు అంతా కోతి పనులు అయితే చేస్తూ ఉంటాడు. ఇంటికి ఎవరో ఒకరు ఉంటారు కదా ఇట్లాంటి కోతులు. మా చిన్నోడు నేను ఒక దిక్కు చదురుతూనే ఉన్నా, వాడు మీకు కెమెరా ముందు కనిపిస్తలేడు కానీ ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉంటాడు. ఇంకా మా పెద్ద బాబు ఈ కవర్లన్నీ తెచ్చి ఆ బట్టల పైన అయితే పెట్టేసిండు. ఇంకా చెప్పుకుంటూ పోతే పిల్లల గురించి అసలు ఈ వీడియోలో ఒడవనే ఒడవదండి నిజంగా.
నేను మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పిన, మా ఇల్లు కొంచెం రోడ్డుకి ఉంటుంది కాబట్టి బండ్లు అవి ఇవి నడుస్తూ ఉంటాయి, దుమ్ము అయితే ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఇంకా చెట్లు ఇంటి పక్కకైతే కొన్ని చెట్లు ఉన్నాయి, వాటిపైన
మొత్తం దుమ్ము పడి చెట్టు అసలు ఎదగడం కూడా ఎదగడం లేదు. మా నిమ్మ చెట్టు అయితే అసలు దానికి నిమ్మకాయలే కాస్తలేవు. ఎప్పుడో ఒక రెండు కాసినాయి అంటే మళ్ళీ ఇప్పటి వరకు అసలు కాతలేదు, పూతలేదు దానికైతే. ఇంకా ఇంట్లో కూడా అంతే, రోడ్డు పొంటి బండ్లు నడుస్తున్నా కొద్దీ ఆ దుమ్మంతా లేచి కిటికీలో నుంచి అయితే లోపలికి కూడా వస్తుంది. ఎప్పుడు ఊడ్చినా ఆ దుమ్ము వస్తూనే ఉంటుంది.
ఇంకా నేను
ఇప్పుడు చెప్పినా కదా, నా పనిలో నేనున్నా, మా చిన్నోడి పనిలో వాడున్నాడు. ఆ బాల్ని తీసుకొచ్చి నా మొహానికి వేసి కొడుతున్నాడు వాడు, అంగడి చెయ్యకురా అని చెప్తే. ఇట్లనే పొద్దస్తమానం విసిగిస్తూనే ఉంటాడు. చాలామంది నేను లైవ్ పెట్టినప్పుడు అన్నారు, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని మీరు ఇంకా వీడియోస్ చేస్తున్నారంటే మీరే గ్రేట్ అండి అని చెప్పేసి. నిజంగా అండి, కానీ వీడియో తీసి ఇంకా ఎడిటింగ్ చేయడం అంటే అంత ఈజీ ఏం కాదు.
చిన్నపిల్లలు ఉన్న తల్లులకి వాళ్ళకి కనుక ఛానల్ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది ఛానల్ని ఎట్లా రన్ చేస్తాం, ఏంటి, ఎంత కష్టం అనేది. ఈజీగా ఎవరో కొందరు వచ్చి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టిపోతారు, మీకేం పని లేదా అని చెప్పేసి. బట్ కాకపోతే అందరికీ పని ఉంటుంది, ఎవరి పనుల్లో వాళ్ళు లీనమై ఉంటారు. అన్ని పనులు చేసుకున్న తర్వాతనే యూట్యూబ్ని అయితే రన్ చేసుకుంటూనే ఉంటారు. ఇంక ఇక్కడైతే ఊడవడం అయితే అయిపోయింది.
ఇంక
ఇంకా నెక్స్ట్ అయితే గిన్నెలు తోమేసేయాలి. గిన్నెలు తోమిన తర్వాత బట్టలు కూడా ఉన్నాయి, వాటిని పిండేసుకోవాలి. ఇంకా పొద్దు పొద్దున పని అయితే ఏముంటుందండి, ఇదే ఉంటుంది. ఇంకా నేను ఇంట్లో ఎక్కువగా టిఫిన్స్ అయితే చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తాను అంతే.
కానీ ఈ 1 వీక్ నుండి ఊకే చేయడమే అవుతుంది టిఫిన్. ఎందుకంటే మా పెద్దోడు స్కూల్కి వెళ్తున్నాడు కదా, ఈ చలికేమో వాడు అన్నం అస్సలు తినట్లేదు పొద్దు పొద్దున్నే. ఇంకా వానికి పోహానా లేకపోతే ఉప్మానా అట్లా ఏదో ఒకటి చేసి ఇస్తేనే మంచిగా తినేసి వెళ్తున్నాడు. ఇంకా వాడికైతే రోజు అలవాటయింది. ఇంకా నేను గిన్నెలు తోమడానికి వచ్చిన అంటే మా చిన్నోడు ఎక్కడున్నా సరే ఉరికొస్తాడు. ఎందుకంటే వాడు నాకు మంచి హెల్ప్ చేస్తాడు. ఇక్కడ నేను అన్నీ కడిగి టబ్లో వేసిన కొద్దీ వాడు ఒక్కొక్కటి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసి వస్తాడు. అదే రాముడికి ఉడత సహాయం లెక్క నా చిన్న కొడుకు నాకు అట్లా ఈ బోళ్ళ దగ్గరనైతే. ఇంకా నేను నెక్స్ట్ ఇయర్ అయితే వాడిని స్కూల్కి పంపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లలిద్దరికైతే ఈ చలి చేయబట్టి ఫుల్గా కోల్డ్ అయిందండి. నిజంగా అస్సలు తగ్గడమే లేదు. చలికాలం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుండి కోల్డ్ అయింది. మళ్ళీ మా చిన్న బాబు ఎప్పుడు చూడు వాటర్లో తడుస్తూనే ఉంటాడు. ఇంకా ట్యాప్స్ ఉన్నాయి కదా, వాటిని ఓపెన్ చేసి ఆ నీళ్ళ దగ్గరనే ఆడుతూనే ఉంటాడు.
పాపం
పాపం నిజంగా పిల్లలందరికీ, స్కూల్కి వెళ్ళే పిల్లలకి పొద్దు పొద్దున్నే స్నానం చేయించి వాళ్ళని వ్యాన్లో పంపితే ఎంత చల్లగా వస్తుందబ్బా. మన పల్లెటూరు వాళ్ళు నాకు తెలిసి నైట్ టైంలో అయితే 7:30 వరకే తినేసి పడకైతే వేస్తారు కావచ్చు నాకు తెలిసి. అంత చలి పెడుతుంది పల్లెటూర్లలో. ఇంకా మాకు వాటర్ పొలాలన్నీ దగ్గర ఉంటాయి కాబట్టి ఇంకా ఫుల్ చల్లగా వస్తుంది.
అసలు నిజం చెప్పాలంటే నేను ఈ వ్లాగ్ మార్నింగ్ మార్నింగే 5:30కి అట్లా షూట్ చేద్దాం అనుకున్నా. కాకపోతే మా బుడతలు ఇద్దరు నాతోనే లేచిర్రు, ఇంకా లేచిర్రు కదా అని చెప్పి నేను సైలెంట్గానైతే ఊరుకున్నా.
ఇంకా మా పెద్ద అబ్బాయిని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా చేద్దాం వీడియో అని చెప్పేసి అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేసిన. మన దగ్గర ఎన్నెన్నో ఆలోచనలు ఉంటాయి, ఇది చేయాలి అది చేయాలి అని చెప్పేసి. బట్ కాకపోతే చిన్నపిల్లల్ని పట్టుకునే వాళ్ళు ఉంటే అన్నీ చేసుకోవచ్చు.
ఇక్కడ ఇంకా నాది గిన్నెలు కడగడం కూడా అయిపోయింది. ఇక బట్టలు పిండుతా అని చెప్పేసి అయితే ఇక్కడ వాటర్ వాష్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే అంత సమ్మర్ ఉంటుంది కదా, మళ్ళీ బట్టలకంతా అంటుకుంటుంది.
ఇంకా తోముకున్న గిన్నెలు అయితే ఇంట్లో పెట్టేసి వస్తున్నా. నీళ్ళు వచ్చేదాకా అక్కడే పెట్టేదాన్ని, కానీ ఇంకా మా బాబు ఉన్నాడు కదా అన్నీ మళ్ళీ తీస్తాడని చెప్పేసి అయితే ఇంట్లో పెట్టిన.
నేను ఈ వ్లాగ్స్ షూట్ చేసేటప్పుడు చాలాసార్లు మిస్ చేసింది ఏంటంటే, ఒక్కొక్కసారి వీడియో ఆన్లో ఉందనుకోని చెప్పేసి పని చేస్తూనే ఉంటా, వచ్చి చూస్తే వీడియో ఆఫ్లో ఉంటుంది. అప్పుడు నాది నాకే ఫుల్ చిరాకు వస్తుంది అబ్బా. నేను అసలు ఏం మతి మరుపుదాన్నో ఏమో అని చెప్పి నన్ను నేను తిట్టుకొని మళ్ళీ వీడియో ఆన్ చేసి మళ్ళీ చేసిన పనినే చేయడం అబ్బబ్బా చాలా చిరాకు వస్తుంది.
నిజంగా
ఈ వీడియో షూట్ చేయడం కూడా అంత ఈజీ ఏం కాదబ్బా. అసలు ఏం జరిగిందంటే నేను బట్టలు పిండేటప్పుడు వీడియో ఆన్లో ఉందేమో అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు అయితే పిండేసుకున్నా. తీరా చూసి కెమెరా దగ్గరకు వచ్చేలోపు అది ఆఫ్లో ఉంది. అయ్యో రామా అని చెప్పి పోతే పోనీలే, ఎప్పుడు పెట్టిన వీడియో పెడితే కూడా చూడర్లే అని చెప్పేసి అయితే ఇంకా బట్టలు ఆరేసే దగ్గర మళ్ళీ వీడియోని అయితే రికార్డ్ చేసిన. నాకు తెలిసి చాలామందికి ఇలానే జరుగుంటుంది, మీలో కూడా నవ్వుకుంటారు నాకు తెలిసి మీరు కూడా ఈ వీడియోని చూస్తే. ఇంకా ఇక్కడ మా కంది చెట్లు అయితే అన్ని కాయలు అయితే మంచిగా కాసినాయి.
ఉంటే
ఇంకా రేపు అంటే సండే రోజు అయితే అన్నీ ఇరవాలన్నమాట. కందులు అయితే చాలానే వెళ్తాయి అనుకుంటున్నాం. కానీ ఏమవుతుంది ఇంకా చూడాలి.
ఇంకా మా బుడ్డోడికి అయితే
అన్నం తినిపించేసిన, ఎంత తినిపించినా మళ్ళీ ఏదో ఒకటి కావాలని చిన్నపిల్లలు ఏడుస్తారు కదా. ఇంకా అందులో మనకి చాక్లెట్ల పిచ్చి బాగుంటుంది. ఇక్కడ ఏమో కావాలని చెప్తే నేను వెళ్తున్నా తీసుకురావడానికి, వాడు ఒక్కడే ఉన్నాడు. చూడండి అన్నం నాటు జరుపుకొని చెంబును కిందున్న బెడ్ కింద పెట్టిన వానికి కనబడకుండా ఆ చెంబుని ఇటు తీసుకొచ్చుకుంటుండు. అంటే అన్నం తింటాడా అనుకున్నాడా తెలియదు, మరి వాటర్ అన్నంలో పోద్దాం అనుకున్నాడా తెలియదు. ఇంకా నాతో నేను బట్టలు పిండేటప్పుడు అక్కడే వాటర్ దగ్గర ఆడిండు, మొత్తం పాయింట్ అంతా తడిచిపోయింది.
ఇంకా
ఇంకా ఎండలో అయితే కాస్త కూర్చోబెట్టిన, కిటికీలో నుండి చిన్నగా అయితే ఎండ వస్తుంది ఇంట్లోకి. ఇంకా నేను కిచెన్లోకి వెళ్ళి ఏమన్నా తెద్దామనే లోపు అక్కడైతే చూసేసరికి ఏం లేవు. ఇంకా మా రూమ్లోనే కిస్మిస్లు ఉన్నాయి, అవి ఇస్తే తింటాడని చెప్పేసి అవి ముందర పెడుతున్నా. వచ్చేలోపే చెంబులో చేతు ఇంకా ఈ అన్నంలో చేతి అయితే పెట్టేస్తుండు. కానీ నిజంగా చెప్తున్నా అబ్బా, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క తల్లికి నిజంగా పెద్ద వందనం. ఎందుకంటే ఈ చిన్నపిల్లలు ఎప్పుడు ఏం చేసినా ఏం చేస్తారో చేయరు నాకు తెలియదు. కానీ తల్లి అన్నం తింటా అనే ముందు పెట్టుకుంటే చిన్నపిల్లలు ఏదో ఒకటి అయితే టాయిలెటా, అయితే వాష్రూమా, లేదంటే ఏదన్నా కావాలని ఏడవడమా ఖచ్చితంగా చేస్తారు. నిజంగా తల్లులకి ఎంతో ఓపిక ఉండాలి. ఈ విషయంలో మాత్రం తల్లులందరూ గ్రేటేనబ్బా. నేను అనుకున్నా ఏంటంటే కనీసం 1 వీక్లో ఒక 2 వీడియోస్ అన్న అప్లోడ్ చేయాలి అని చెప్పి, కానీ అసలు కుదరడం లేదబ్బా ఎంత ట్రై చేసినా కానీ. ఇంకా మా పెద్ద అబ్బాయికి అయితే స్నాక్స్కి రోజు డబల్ లెంకడం అవుతుంది. ఎందుకంటే బయట ఫుడ్ కూడా ఎక్కువ పెట్టద్దు కదా, ఇంట్లోనే ఏదైనా చక్కగా ప్రిపేర్ చేసి ఇస్తే వాడికి స్నాక్స్ డబ్బాలోకి కూడా పనికి వస్తుంది. ఇంకా రోజు అవి ఇవి పెట్టాలంటే రోజు దేనికని చూస్తాం, ఇంట్లోనే చక్కగా చేసి ఇస్తే వాళ్ళే తినేస్తారు పిల్లలు. అసలు నిజానికి నేను వీడియో షూట్ చేసేది కూడా ఎందుకే, ఎందుకంటే లడ్డు చేస్తున్నా కదా, అందరికీ తెలుస్తుంది. ఇంట్లో ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు కూడా హెల్తీ ఫుడ్ కదా చేసి ఇస్తారని చెప్పేసి అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ నేను అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా నట్స్, వాటితోనైతే నేను ఈరోజు లడ్డు చేస్తున్నాను. చాలా సింపుల్ అండ్ చాలా హెల్తీ రెసిపీ అండి, చక్కగా చేసి ఇవ్వండి పిల్లలకి ఇంట్లో. ఇంక ఇక్కడ నేనైతే మా ఇంట్లోనే ప్రిపేర్ చేసిన నెయ్యిని అయితే ఒక కడాయిలో అయితే వేసుకున్నా. నెయ్యి మొత్తం కరగనివ్వండి. ఎప్పుడైనా సరే నెయ్యిని కరిగించిన తర్వాతనే దేంట్లోకైనా మనం యూజ్ చేసుకోవాలి. అలానే యూజ్ చేసుకుంటే ఫ్లేవర్ ఎక్కువ తెలియదు. ఇక్కడ నేను బాదాం, జీడిపప్పు, ఇంకా వాటర్ మిలన్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, కిస్మిస్తోనైతే ప్రిపేర్ చేస్తున్నా.
ఇది మనకి
అప్పుడెప్పుడో తెచ్చినా ప్రిపేర్ చేద్దామని చెప్పి అవి అలానే ఉండిపోయినవి. ఇంకా చేసి ఇస్తే అయిపోతుంది కదా అని అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఇంకా మా పెద్ద అబ్బాయికి అయితే స్వీట్ అంటే చాలా పిచ్చి, వాడు స్వీట్ లవర్.
అట్లనే
ఇంకా మా చిన్నోడు ఏదైనా తినేస్తాడు. ఇంకా మన ఇళ్ళలో బర్రెలు ఉంటే ఖచ్చితంగా నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటాం అనుకుంటాం కదా.
అప్పుడు మనమైతే మీగడని డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాం. అలా స్టోర్ చేసుకున్న మీగడ మీద ఖచ్చితంగా క్యాప్ పెట్టాలి, ఎందుకంటే మనకు కరెంటు పోతుంది కదా. డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ అంతా అంటే ఐస్ అంతా కరిగి ఆ వాటర్ అనేది మనకి మీగడలో అయితే పడిపోతుంది. మనం దాన్ని తెలియక ఇట్లాంటి సిమెంట్ భాగంలో వేసి అయితే మంచిగా నెయ్యినైతే చేసుకుంటాం. అది హెల్త్కి అస్సలు మంచిది కాదండి. మనం క్యాప్ పెట్టి మీగడనైతే స్టోర్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ సిమెంట్ భాగంలో అయితే అస్సలు చేయొద్దు ఇటువంటి వాటిలో, స్టీల్ భాగంలోనైతే మంచిగా కాగిపోయింది.
నెయ్యి అయితే
ఇక్కడ నేను ముందుగా అయితే బాదం వేసాను. బాదం కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పు రెండింటిని అయితే ఒకేసారి వేంపుకొని తీసేసుకుంటాను. చాలా బాగుంటుంది అబ్బా వేంపితే, ఇవి రెండు వట్టిగా తిన్నా కానీ.
నాకైతే
అయితే ఇక్కడ రెండు చక్కగా వేగిపోయినవి, ఇంకా తీస్తున్నాను. అదే నేతిలో ఇంకా మిగతా షీట్స్ అన్నీ వేపుకుంటే సరిపోతుంది అబ్బా. నేను వీటిని ముందుగా అంటే మనం పల్లి పట్టీలు చేస్తాం కదా వాటిలా చేసుకుందాం అనుకున్నా. కాకపోతే మా పెద్ద బాబు ఏంటంటే ఇలా తగిలితే తినడు సరిగ్గా, దాన్ని మొత్తం సాఫ్ట్గా పిండిలాగా చేస్తే మంచిగా చక్కగా తింటాడు అని చెప్పేసి అయితే మొత్తం మిక్సీ పట్టేసిన. ఒకవేళ మీ పిల్లలు కనుక తినగలిగితే పల్లి పట్టీలాగానే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఎక్కువగా స్వీట్ అయితే యూజ్ చేస్తలేనండి, బెల్లంతోనే చేస్తున్నా. బట్ బెల్లం కొద్దిగానే, ఇంకా నేను ఏది కొలవలేను కానీ నార్మల్గా చెప్తున్నా. అవన్నీ కలిపి ఒక 4 కప్పులు అయినవి అనుకోండి, ఒక కప్పు బెల్లం మాత్రమే వేస్తున్నా. ఎందుకంటే నేను స్వీట్ ఎక్కువగా పిల్లలకి పెట్టానండి, పెట్టొద్దు కూడా, ఎందుకంటే నంజు ఫామ్ అవుతుంది. ఇంకా అందులో మా పెద్దోడికి అయితే వట్టిగానే నంజు ఫామ్ అవుతుంది అబ్బా. నిజంగా నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ వాళ్ళ అబ్బాయి 1.5 ఇయర్ అంట, తనకి నంజు వచ్చి చనిపోయిందంట. చిన్నపిల్లలకి నంజు అవి కూడా ఎక్కువగా పెట్టొద్దు. ఇంకా ఇక్కడ నేను చెప్పిన కదా పంప్కిన్ షీట్స్ ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ అవన్నీ అయితే వేంపుతున్నాను. అన్నీ వేంపి పక్కన పెట్టేసుకోండి. ఎప్పుడైనా సరే వేంపిన వెంటనే మిక్సీ అయితే పట్టుకోవద్దబ్బా, ఎందుకంటే హీట్కి గ్రైండరు బ్లాస్ట్ అయినా అవుతుంది. అందుకోసమనే చల్లారిన తర్వాతనే మిక్సీకి అయితే వేసుకోండి. ఇక్కడ నేను కిస్మిస్ కూడా వేసాను ఇందులోనే. కిస్మిస్ కూడా మంచిగా వేగిపోతుంది. వేయించిన కిస్మిస్ తింటే చాలా బాగుంటుంది కదా, మీరు ఎంతమందికి ఇష్టం అబ్బా. ఇంకా ఇక్కడ వేంపడం అయితే అయిపోయినాయి అబ్బా. అన్నిటినీ తీసుకెళ్ళి ఇంకా ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ పెడితే అన్నీ చల్లగా అయితే చాలా బాగా ఉంది కదా కాంబినేషన్ అన్నింటివి. ఇంకా మా పెద్ద అబ్బాయి ఇట్లా పెడితే తినడు కదా, కాకపోతే స్కూల్కి వెళ్తుండు కదా, కొన్ని తీసి పక్కన పెడతా, స్నాక్స్లోకి పెడితే ఒకరోజు తింటాడా తినడా చూద్దామని చెప్పేసి అయితే కొన్ని అయితే తీసి పక్కనైతే పెట్టిన. వాడు నిన్న స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత వేంపినవి కొన్ని వాడు ముందర పెడితే చీ అని చెప్పేసి పడేసిండు. ఇంకా వాడు తినడని అర్థమైపోయింది. ఇంకా తినే మా చిన్న బాబుకి పెడితే సరిపోతుంది కదా, అంటే అలవాటు చేయాలి మెల్లిమెల్లిగా, తినడని చెప్పేసి అయితే పక్కనైతే పెట్టేయొద్దు కదా. నేను మీకు ఇంతకుముందు వీడియోలలో చాలాసార్లు చెప్పిన, మా ఇంట్లో నెయ్యి స్టాకులు స్టాకులుగా ఉంటుంది, ఎందుకంటే మా బర్రెనే కదా, ఎప్పటికప్పుడు చేసుకుంటూనే ఉంటాం నెయ్యి.
నిజానికి మీ అందరికీ ఒక విషయం చెప్పాలబ్బా. ఇక్కడ నేను ఇవి ఎప్పుడో తీసుకొచ్చిన అని చెప్పినా కదా, వాటిలో నుండి మేము కొద్దిగా అయితే తినేసినాం కిస్మిస్ ఇంకా జీడిపప్పు. మా చిన్నోడు ఏడ్చినప్పుడల్లా కొద్ది కొద్దిగా ఇచ్చిన, ఇంకా పాపం వీనికి పెట్టడం అవుతుంది కానీ వాని కోసం అని తెచ్చినవి వానికి పెట్టడం అవుతలేదు అని చెప్పి ఇంకా లడ్డు అయితే చేసిన.
చూస్తే ఎంతో పెద్ద ప్రాసెస్ లాగా ఉంది కానీ చాలా ఈజీ, చాలా సింపుల్ అండి. చేసేయండి మీరు మీ పిల్లలకి కూడా. మీకు ఎట్లా కుదిరింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీరు ఎక్కువ స్వీట్ తింటా అనుకుంటే 2 కప్పులకి 1 కప్పు బెల్లం అయితే వేసుకోండి. కాకపోతే 4 కప్పులకి 1 కప్పు అయితే చిన్నపిల్లలకి పెట్టడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా నాకైతే అంతలోపు ఇవి అయితే చల్లారిపోయినవండి. ఇంకా మిక్సీ అయితే వేసి పాకం అయితే పడతలేను, డైరెక్ట్గా బెల్లాన్ని మిక్సీకే వేస్తున్నాను.
కావాలి.
కొద్ది కొద్దిగా వేసుకుంటూ అవి ఇవి రెండింటిని ఈక్వల్గా వేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ లడ్డు ఎన్ని రోజులు ఉంటుందని మీకు డౌట్ రావచ్చు. ఇట్లా చేసుకున్నది చక్కగా ఒక 15 డేస్ వరకు అయితే ఉంటుంది. అబ్బా 15 డేస్ లోపు మనం తినేయమా ఎలాగో అంటే 15 డేస్ వరకు అయితే నిల్వ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మనము పాకం పట్టుకున్నదైతే
1 మంత్ వరకు అయితే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. 1 మంత్కి ఎక్కువ ఉన్నా ఏం ఖరాబ్ కావు, ఎందుకంటే పాకం పడతాం కదా. ఇంకా మీ ఇష్టం, మీకు ఎలా వీలైతే అలాగైతే పట్టేసుకోండి.
ఇలా బెల్లం కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మిక్సీ పట్టేటప్పుడు ఒక 2-3 ఇలా ఇలాచీలను కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, పిల్లలు ఇంకా ఇష్టంతోనైతే తినేస్తారు.
కొద్దిగా బరక బరకగా పట్టుకున్నా పర్లేదు. ఇంకా చిన్నపిల్లలు ఉంటే మొత్తం సాఫ్ట్గా పట్టుకొని లడ్డు అయితే కట్టేయండి, మంచిగా తింటారు పిల్లలు కూడా. ఇంకా పలుకులు పలుకులుగా ఉంటే కొందరు కొందరు పిల్లలకి పండ్లు ఉండవు కదా, వాళ్ళు తినరు, ఉంచి పడేస్తారు. అందుకోసమనే సాఫ్ట్గా చేసుకుంటే చక్కగా తింటారు. ఇక్కడ పిండి అయితే మొత్తం అంతా మంచిగా మిక్సీ పట్టేసుకున్నా. ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. ఇంకెక్కడైనా ఉండలు ఉండలుగా ఉంటే మంచిగా పొడిలాగా అయిపోతుంది. ఇక్కడైతే నేను మళ్ళీ ఒకసారి పాత్ర పెట్టుకొని అందులో కొద్దిగా ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత మళ్ళీ పొడినంతా కలుపుదాం అనుకుంటున్నా. ఇంకొంచెం ఫ్లేవర్ మంచిగా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ఉండలు చుట్టుకునేటప్పుడు కూడా ఈజీగా లడ్డు అయితే వస్తుంది, చక్కగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు నచ్చితే అయితే ఖచ్చితంగా కొంచెం నెయ్యి అయితే వేడి చేసుకుని పొడినైతే మిక్స్ చేసేయండి. ఇక్కడ నేను మిక్సీ పడుతున్నప్పుడే మా చిన్నోడు గిన్నె పట్టుకొని వచ్చిండు, మమ్మీ మమ్మీ ఎయ్యి ఎయ్యి అని చెప్పేసి వానికి కొంచెం వేసి సైడ్కి అయితే కూర్చోబెట్టిన. కొంచెం ఇక్కడ పిండి గరం మీద ఉన్నప్పుడే ఉండలైతే చుట్టేసుకోండి, చక్కగా ఉండలైతే వస్తాయి. ఇంకా హెల్త్కి మంచిది కాబట్టి చిన్నపిల్లలకి ఎప్పుడైనా పెట్టొచ్చు. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చుకుంటే సరిపోతుంది అంతే. చాలా ఈజీ సింపుల్. ఎట్లా అనిపించింది, బాగా అనిపించింది ఆ లడ్డూలు? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను చెప్పిన కదా ఇందాక నేను లడ్డు చుడతా ఉంటే మా చిన్నోడు అప్పటి నుండే తింటున్నా అని చెప్పేసి మనకి కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ నేనైతే ఇంకా ఉండలు అయితే చుట్టేసుకున్నా. ఇంకా లడ్డూలు చుట్టుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో అయితే పెట్టుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోండి. అసలు నేను ఇక్కడ నా కొడుకుని అడగను కూడా అడగలేదు లడ్డూలు ఎట్లున్నాయిరా అని చెప్పి. వాడే తినుకుంటూ మమ్మీ చుప్పర్ చుప్పర్ అని అంటున్నాడు. అంటే మనకి నచ్చినవి, అంటే మీ పిల్లలకు కూడా ఖచ్చితంగా నచ్చితే, చిన్నపిల్లల టేస్ట్ అందరిది ఒకే విధంగా ఉంటుంది కదా. ఇంకా తీపి అలా అసలు తినకుండా ఉండలేరు, ఖచ్చితంగా తింటారు. ఖచ్చితంగా చేసి పెట్టండి. కావాలంటే వినండి, వాడి వాయిస్ కూడా పెట్టేసిన ఎట్లుంది ఏంటి అనేది అయితే చెప్పండి.
మనం
ఇక్కడ లడ్డు చుట్టుకునేటప్పుడు కూడా చాలా చక్కగా ఉండకైతే వస్తుంది. ఇంకా మీరు కావాలంటే ఇందులో అక్కడక్కడ కిస్మిస్ పెట్టుకుంటూ కూడా చుట్టేసుకోండి, చక్కగా తినేస్తారు పిల్లలు. బాదాం జీడిపప్పు ఏదైనా పెట్టేసి చుట్టుకోండి. ఇంకా మా బాబు గొంతు అయితే వినండి.
సూపరా? సూపర్. అటు చెప్పు, వీడియోలో చెప్పు, సూపర్ అని. సూపర్ సూపర్ బాగుందంట.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లడ్డూలు అయితే చుట్టేసిన. ఎట్లున్నాయి ఏంటిది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే అయితే లాస్ట్ వరకు చూడండి. మరి ఉత్తగా చూసిపోయే బదులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నేను ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. ఇంకా నెక్స్ట్ వీడియోతో మేము ముందుకైతే వస్తాను. అంతవరకు మరి బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.